మహాగణాధిపతి నమః. ఇడవలూరు గ్రామంలో అనాది కాలం నుండి, ఎన్నో వందల సంవత్సరాల నుండి అంకమ్మ తల్లి గ్రామ దేవతగా వెలిసి ఈ గ్రామాన్ని ఎప్పుడు పాడి పంటలతో, సుఖశాంతులతో ఎల్లవేళలా కాపాడుతున్న గ్రామ దేవత ఇడవలూరు అంకమ్మ దేవత. ఈ చరిత్ర చెప్పగా ఇది అన్నారెడ్డిపాలెం, మా పక్క గ్రామమైన అన్నారెడ్డిపాలెం గ్రామంలో అమ్మవారు రాగులపుట్టలో పడపత్తి వారి ఇంట్లో ఆమె జన్మించడం జరిగింది. ఆ విగ్రహాన్ని ఈ మన ఇడవలూరులో ప్రతిష్ఠించమని కల్లో తమ్మిరెడ్డి గారి తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆలయాన్ని పునర్నిర్మించి అత్యంత వైభవంగా ఘనంగా తిరునాళ్లు 5 రోజులు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ 5 రోజుల్లో భాగంగా తొలి రోజు అమ్మవారి వీపు కోల, వీపు కోల అనగా వీపుతో అమ్మవారి ముక్కుని అందంగా అలంకరించడం జరుగుతుంది. ఈ అలంకరణ అమ్మవారి రూపంలో, అమ్మవారి రూపాన్ని గ్రామంలోని 18 కులాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. అలాగే రెండవ రోజు అమ్మవారి కొర్లు మహోత్సవ కార్యక్రమాన్ని పోలేరమ్మ మిట్ట వద్ద ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కొర్లు ఉత్సవం అనంతరం పారువేట కార్యక్రమం, పారువేట కార్యక్రమాన్ని పోలేరమ్మ మిట్ట వద్ద నుంచి అమ్మవారి కలిసే రూపంలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని ఆ వేద మంత్రాలతో ఆ అమ్మవారి చిహ్నంగా కలిసే కుండలను తీసుకొచ్చి మన ఆలయానికి చేర్చడం జరుగుతుంది. అలాగే నాలుగో రోజు పోతు కార్యక్రమం. ఈ పోతు కార్యక్రమంలో భాగంగా అన్నారెడ్డిపాలెం గ్రామం నుండి అమ్మవారి పుట్టినిల్లు నుండి అమ్మవారికి వివిధ రకాల పిండి వంటలతో కూడిన పిండి పదార్థాలు, అలాగే పళ్ళు, అలాగే రకరకాల పదార్థాలని అమ్మవారికి వాళ్ళు సారి రూపంలో వాళ్ళు పడపతి వారి ఇంటి నుంచి మన అమ్మవారికి తప్పెట్లు, తాళాలు, మేళాల మధ్య మన ఆలయానికి విచ్చేస్తారు. విచ్చేసి అమ్మవారికి దర్శించి తీర్థప్రసాదమును స్వీకరించి ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఐదో రోజు అమ్మవారికి పారువేట కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ పారువేట కార్యక్రమానికి ముఖ్యంగా మన ఇడవలూరు గ్రామం అయిన పక్క గ్రామం అయిన తుమ్మగుంట గ్రామం నుండి అమ్మవారికి పసుపు కుంకుమలు, గుగ్గుళ్ళు బళ్ళులో అమ్మవారికి ఇక్కడికి ఆలయానికి చేరుకుంటారు. వివిధ తప్పెట్ల తాళాల మేళాల మధ్య అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం పారువేట కార్యక్రమం. పారువేట గ్రామంలో ఎటువంటి దుష్టశక్తులు మన గ్రామంలో ప్రవేశించకుండా అష్టబంధన కార్యక్రమాన్ని పూజారులు నిర్వహిస్తారు. ఈ పూజారుల కార్యక్రమాన్ని నిర్వహించి మన గ్రామంలో ఎలాంటి దుష్టశక్తుల్ని రాకుండా తూర్పు, పడమట, ఉత్తరం నాలుగు దిక్కులను అష్టబంధన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అలాగే ఈ తిరునాళ్ళని గ్రామ పెద్దలు కానీ, ఇతర రాష్ట్రాల నుంచి కానీ రకరకాల వివిధ ప్రోగ్రాలు, వివిధ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.